నమస్కారం. ఇవాళ ఆదివారం పొద్దున్న జూలోనేమో Haritha vikas foundation తోటి దళినాయుడు గారు దళినాయుడు గారితో నిలబడ్డాం అందరం.
దాలినాయుడు,
ఏంటంటే ప్రపంచంలో లేకపోతే మన చుట్టుపక్కలే చిలక పిచ్చికి అనింది పద్యాలతో నేర్చుకున్నాం. అవి ఎప్పుడు అనుకోలేదు ఇలాగా మాయమైపోతాయి, మా కళ్ళ ఎదురుగుండా ఉండవని. చిన్నప్పటి నుంచి చెప్పిన కథలు, చెప్పిన పాటలు అలాగే ఉన్నప్పుడు ఇవాళ రక్షించుకోవడానికని మనమేమో చిన్న ప్రోగ్రాములు చేయడం, పిల్లలకి చెప్పడం అలా అలా చేసుకున్నాం మనం. బట్ వీరు చేస్తున్న ప్రోత్సాహంతో పిల్లలతోటి ఇటుపక్క ఇలాంటి జాగాలు కామన్ ఏరియాల్లోని, జూలోని ఇలాంటి జాగాల్లోని చేయడం ఒక గ్రహింపు వచ్చి అందరూ ముందుకి కొంచెం కొంచెం చేస్తే అదే పెద్దది అవుతుందని చెప్పి మీ మిమ్మల్ని కలవడం, మీ అందరితో ఉండడం చాలా సరదా.
హృదయపూర్వక ధన్యవాదాలమ్మా. మీకు మీ వాయిస్ మాకు మంచి సందేశాన్ని ఇచ్చారు, చాలా సంతోషం.
నమస్కారం.
మా Haritha vikas foundation హృదయపూర్వక ధన్యవాదాలు కోసం అని చెప్పేసి మా Haritha vikas foundation ఇక్కడ ఐదు వందలు ధాన్యపు పుంచులతో ఇక్కడికి వచ్చింది. వస్తే ఈ శుభ సందర్భంగా ఈ మన plant hope plant a hope group వాళ్ళు ఆహ్వానించడం, మామిడి మొక్క నా చేత నాటించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
Plant hope.
ఎందుకంటే నేను లక్ష ముప్పై వేల మొక్కలు నాటించినప్పటికీ అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి, కానీ నాకు ప్లాంట్స్ అంటే మక్కువ. కానీ ఈ నిజంగా చెప్పాలంటే ఈ యూత్ మనం ఎంతైనా అభినందించాలి. ఈ రోజుల్లో ఎవరి పనులు చేసుకునే రోజుల్లో కూడా నేను నా సమాజం కోసం అని పాటుపడుతూ ఈ ప్రకృతి మాత ఒడిలో వాళ్ళలాడుతూ ప్రకృతి మాతని ఆరాధిస్తూ ప్రకృతి మాతతో మమేకంగా గడుపుతున్న మీరందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక శుభాశీస్సులు ఈ టీంకి. మీరు ఇలాగే ఇవే కాకుండా మన ఈ జూలో మీరు చేయవలసింది ఏంటంటే, నా ప్రత్యేక విన్నపం ఏంటంటే పళ్ళనిచ్చేది మెయిన్ అన్నిటి కూడా అన్ని జంతువులు బతకాలంటే, పక్షులు బతకాలంటే మర్రి, రావి వేసవిలో చాలా ఉంటాయి, జువ్వి, సండ్ర ఇవన్నీ ఎక్కువ నాటగలిగితే మనం పక్షుల్ని ఎక్కువ మనం ఏం చేయక్కర్లేదు. పక్షులు వాటికి అవే సంతోషం వృద్ధి చేసుకుంటాయి. మనం ప్రత్యేకించి ఏం చేయక్కర్లేదండి. ఇప్పుడు అంతరించిపోయే దశలో పిచ్చుకుంది కాబట్టి పిచ్చుకని కాపాడాల కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం అంతే. అంచేత మీరు మంచి ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, శుభాశీస్సులు కూడా.
ధన్యవాదాలు సార్, మీకు మాకు ఈరోజు టైం ఇచ్చారు.
ఓకే okay thank you.
Thank you sir.
ఈరోజు ఆదివారం నాడు Haritha vikas foundation ద్వారా డాక్టర్ మిస్టర్ దాలినాయుడు గారితో పిచ్చుకల కోసం ఆహారం అనేటువంటిది ఈ కట్టడం జరుగుతుంది. అందరూ చాలామంది చెప్తుంటారు అన్ని దానాల కన్నా అన్నదానమే గొప్పని. మనం చాలామంది ఏంటంటే అన్నదానం అనేటువంటి మనుషుల కోసం అనుకుంటాం. కానీ ఈ రోజులో ఏంటంటే పశువులు, పక్షులు ఈ యొక్క వేసవికాలంలో ఉన్న నీటి కోసం, ఆహారం కోసం ఎన్నో జీవులు చనిపోవడం జరుగుతుంది. దానివలన ఏంటంటే మన ఈ యొక్క పిచ్చుకల కోసం ఈ ఆహారం అనేటువంటిది ఈ యొక్క మార్చి నెలలోని ఆహారం కోసం పెట్టడం జరిగింది. ఈ ఇలాంటి పనులు మనమే కాక మనం కూడా పాల్గొంటే చాలా బాగుంటుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈ వేసవికాలంలో ఆహారాన్ని అలాగే నీటిని కూడా వేసవికాలం ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఇంటి పైన కానీ, ఇంటి ఆవరణలో కానీ, చుట్టూ ఎక్కడైనా చెట్ల దగ్గర కానీ పెడతారని కోరుకుంటున్నాను. నమస్కారం అండి.